Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి, అలాగు చేసిన ఎడల మీరనుకొను చొప్పున దేవుడును సైన్యములకధిపతియునగు యెహోవా మీకు తోడుగా నుండును. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం సంతోషంగా పిల్లలతో కలిసి కుటుంబమంతా ఆనందంగా జీవించాలంటే కీడును విడిచిపెట్టాలి, పాపం నుండి పారిపోవాలి, చెడును అసహించుకోవాలి, కోపాన్ని, ద్వేషాన్ని, అసూయను విడిచిపెట్టాలి. అప్పుడు మాత్రమే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కానీ ఈనాడు దేవుడు నాకు తోడుగా లేకపోయినా ఏమీ కాదు, నేను చేసేది నేను చేస్తాను అని వారి ఇష్టానుసారంగా బ్రతికేవారు ఎంతోమంది ఉన్నారు కదండి. ఈనాడు తెలిసి తెలిసి హృదయపూర్వకంగా పాపం చేస్తున్నాము. ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, మీ అపరాధములు విస్తారములైనవనియు మీ పాపములు ఘోరమైనవనియు నేనెరుగుదును అని దేవుడంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రతి పని దేవునికి తెలుసు. మన హృదయాంతరంగములను ఎరిగిన వాడండి ఆ దేవుడు. ఈ దినముననే మన అపరాధములను, మన పాపములను విడిచిపెట్టి మేలును వెతుకుదామా? మేలు అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు. అవునండి, ఈనాడు మనకు మేలు చేసే దేవుణ్ణి వెదకాలి, మనకు నిత్య జీవాన్నిచ్చే దేవుణ్ణి సేవించాలి. ఆ యొక్క ఆరని అగ్నిగుండం నుండి మన ఆత్మ రక్షించబడాలంటే సైన్యములకు అధిపతియగు దేవునిని మన హృదయంలో చేర్చుకుని నీతిమంతులంగా బ్రతకాలి. కీడును ద్వేషించి మేలును ప్రేమించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన కుటుంబంలో ఎన్నో అక్కరలు కదా, ఎన్నో కొరతలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పుల భారాలు, అనారోగ్య సమస్యలు, ఆశీర్వాదములు లేని బ్రతుకులు, విశ్వాసంలో ఎదగలేకపోతున్నాము, నెమ్మది ఉండదు, సంతోషం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ పరిస్థితిని తలుచుకుంటూ ఎంతో దుఃఖిస్తున్నావేమో. కొన్ని సందర్భాలలో ఎందుకు బ్రతుకుతున్నామా అనే పరిస్థితిలో ఎంతో మంది ఉంటున్నారు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన మధ్య ఉంటే ఏ కీడును, ఏ శ్రమలు, ఏ శత్రువు రాదండి. ఒకవేళ వచ్చినా వాటిని జయించే శక్తి ఆ దేవుడు మనకిస్తాడు. ప్రియులారా, ఆ దేవుడు మనకు తోడుగా ఉండాలంటే ముందుగా మనం న్యాయముగా నడుచుకోవాలి, కనికరమును ప్రేమించాలి, దీన మనసు కలిగి దేవుని ఎదుట నీతిమంతులంగా ప్రవర్తిస్తే ఆ దేవుడు మనకు తోడై ఉంటాడు. బైబిల్ గ్రంథంలో యవ్వనస్తుడైన యోసేపు దేవుని దృష్టికి నీతిమంతునిగా జీవించాడు. నా దేవుని దృష్టికి విరోధంగా నేను పాపం చెయ్యను అని తన్ను తాను పవిత్రపరుచుకున్నాడు. పాపం నుండి పారిపోయాడు. కీడును విడిచిపెట్టి మేలును వెతికినాడు. కాబట్టి యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉన్నాడు. దేవుడు యోసేపును ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా హెచ్చించాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఆశీర్వాదం ఉండాలంటే, నీ కుటుంబంలో నువ్వు మేలులు చూడాలంటే, నీ బిడ్డల భవిష్యత్తు ఆశీర్వదించబడాలంటే, నీవు నీ కుటుంబం సంతోషంగా బ్రతకాలంటే కీడును విడిచి మేలును వెదకు. దేవునికి ప్రార్థించు, యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు అన్న వచనం ప్రకారం నీ ప్రతి కష్టంలో, నీ బాధలో, శ్రమలో, కొరతలో, నీ భయంలో, వేదనలో యెహోవాను ఆశ్రయించు. అప్పుడు నీకు నెమ్మది కలుగుతుంది. ఆ దేవుడు నీకు తోడయ్యుంటే నీ జీవితంలో ఎన్నో మేలులు. బ్రతకగోరువాడెవడైనా నున్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరువాడెవడైనా నున్నాడా అని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనకందరికీ బ్రతకడం అంటే ఇష్టం కదా. ఆ బ్రతుకు ఎలా ఉండాలంటే సంతోషంగా ఉండాలి, మేలు కలిగేదిగా ఉండాలి, దేవునికి నచ్చినట్లుగా ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుడు మనకు గొప్ప ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు. ఈనాడు మనం ఆత్మీయంగా బ్రతకాలంటే మేలును వెదకాలి, యేసుక్రీస్తు ప్రభువును సేవించాలి. నిత్యము ఆయనకు ప్రార్థిస్తూ దేవునికి నచ్చినట్లుగా మనం బ్రతికినట్లయితే ఆ దేవాది దేవుడు మనకు తప్పకుండా గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ప్రియులారా, ఈ దినము నుండి మనకు నచ్చినట్లుగా కాకుండా, మన స్వంత వారికి, లోకానికి నచ్చినట్లుగా కాకుండా దేవునికి నచ్చినట్లుగా జీవించుదాము. ఎందుకంటే ఆ దేవుడు మనకు యుగ యుగములు నిత్యము ఉండే రాజ్యాన్ని అనుగ్రహించబోతున్నాడు. ఈ లోకం మనకు శాశ్వతం కాదు. మన ఇల్లు, మన ఉద్యోగం, మన బంధువులు, మన స్వంత వారు మనకు శాశ్వతం కాదండి. శాశ్వతంగా నిలిచేది దేవుని రాజ్యం మాత్రమే. దేవుని యందే మనము నిత్యము యుగ యుగములు జీవించే వారిమిగా ఉంటాము. కాబట్టి ఈ దినము నుండి ఆ పరలోకపు తండ్రికి తగినట్లుగా మనం బ్రతికితే దేవుడు తప్పకుండా నీ నా జీవితంలో గొప్ప మేలులు, ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు. ఆ దేవుడు మనకు తోడుగా ఉంటే మనము ఈ లోకంలో దేనినైనా జయించగలుగుతాము. కాబట్టి ప్రార్థించుదాము. దేవా, నాకు తోడుగా ఉండు, నేను కీడులో పడకుండా నాకు సహాయం చెయ్యి, ఎల్లప్పుడూ మేలును వెతికే హృదయాన్ని నాకు దయచేయండి, నిత్యము మీకు మొరపెట్టే కృపను అనుగ్రహించండి అని ప్రార్థిస్తే ఆ దేవాది దేవుడు తప్పకుండా నీ నా జీవితంలో గొప్ప కార్యములను జరిగిస్తాడు. మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి. అలాగు చేసిన ఎడల మీరనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా మీకు తోడుగా ఉండును అని వాగ్దానం సెలవిస్తుంది. ఈ వాగ్దానం మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు అయ్యా. ఈనాడు మేము ఆత్మీయంగా బ్రతకాలంటే, విశ్వాసంలో ఎదగాలంటే కీడు విడిచి మేలు వెదకుడి అన్నారు. అలాగు చేస్తే మేమనుకున్న చొప్పున మాకు మీరు తోడుగా ఉంటారని, గొప్ప సహాయం అందిస్తారని మీ వాగ్దానం ద్వారా మాకు తెలియజేస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈనాడు మేము పాపంలోనే బ్రతుకుతున్నాము, లోకానుసారంగా జీవిస్తున్నాము, కీడు చేసే వారిమిగా ఉంటున్నాము. కాబట్టే మా కుటుంబంలో ఎన్నో శోధనలు, ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు. దేవా, ఈ జీవితం ఇక చాలు. ఈ రోజు నుండేనా మీకు నచ్చినట్లుగా బ్రతికే కృపను మాకు దయచేయండి. కీడును విడిచిపెట్టి పాపం జోలికి వెళ్లకుండా చెడును అసహించుకొని మేలు చేసే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. అనుదినము మిమ్మల్ని సేవించే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మీరు మాకు తోడుగా ఉంటే మేము దేనినైనా సాధించగలుగుతాం తండ్రి. దయచేసి మాకు తోడయ్యుండండి దేవా. అయ్యా, మేలు చేసే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మా హృదయాలను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులలో తోడయ్యుండండి దేవా. మంచి బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అపవాది నుండి దూరపరచండి దేవా. బిడ్డలు ఎల్లప్పుడూ మిమ్మును వెదికేవారిగా, మీకు మొరపెట్టేవారిగా సిద్ధపరచండి దేవా. కృప చూపించండి. ఈ దినమున ఎందరైతే ప్రియులు వారి అక్కరలు, అవసరతలు, కొరతలు, సమస్యలు, శ్రమలను బట్టి మీకు మొరపెడుతున్నారో వారి మొరలను మీరు ఆలకించండి దేవా. బిడ్డల ప్రార్థనలకు జవాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, విశ్వాసంతో మీకు మొరపెడుతుండగా, నమ్మకంతో మీ వైపు చూస్తుండగా మీరే నీ బిడ్డల పట్ల అద్భుతాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన శ్రేష్టమైన ఉద్యోగాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూకి వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయండి. అధికారులకు బిడ్డల ఎడలు దయ పుట్టించండి దేవా. మీ చిత్తమైతే మంచి ఉద్యోగాలు చక్కగా దొరుకుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని, రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రశ్నకు సరియైన సమాధానం రాసే కృపను దయచేయండి ప్రవ్వా. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా మీరే బిడ్డలకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి కొరత నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే వారికి సఫలత, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలలో కూరుకుపోయిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల నుండి విడిపించండి దేవా. మీ గొప్ప సహాయం వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం కలగాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డ మంచిగా ఉండుటకు సహాయం దయచేయండి నాయన. గర్భిణీ స్త్రీ తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్నారో అట్టి బిడ్డలందరి ఎడల మీ గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. శ్రేష్టమైన కుమారులను, కుమార్తెలను బిడ్డలకు అనుగ్రహించండి దేవా. తల్లి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ నమున రకరకాల అనారోగ్యాలతోటి, వ్యాధి రోగాలతోటి, మొండి వ్యాధులతోటి ఎంతో కాలంగా నయం లేక మరి పడకలకే పరిమితమైన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. వారి వ్యాధి, జబ్బు ఎలాంటిదైనప్పటికీ కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. శ్రేష్టమైన భాగస్వామిని వారికి దయచేయండి ప్రవ్వా. అయ్యా, యవ్వన సహోదరి సహోదరులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కని భాగస్వామి దొరుకుటకు అద్భుతాన్ని చెయ్యండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సొంత గృహం కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఈనాడు ఇండ్లు కట్టాలని, ఇండ్లు అమ్మాలని, కొనాలని, ల్యాండ్ అమ్మాలని, కొనాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈనాడు ఆర్థికంగా కృంగిపోతూ గృహ నిర్మాణాలు చేయలేక బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. కొంతమంది లోన్స్కి అప్లై చేశారు. మీ చిత్తమైతే లోన్ సకాలంలో శాంక్షన్ అయ్యేలాగున మీరే అద్భుతాన్ని బిడ్డల ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, శత్రువును సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని అగ్నికంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపంలో చెడు వ్యసనాలకు బానిసలుగా జీవిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నాయన, బిడ్డల ఎడల మీరే గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించండి. ప్రతి బానిసత్వం నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ సమస్తం మీకు తెలుసు కాబట్టి దయచేసి బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించండి దేవా. బిడ్డల కన్నిటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, మా ప్రార్థనలకు జవాబిచ్చినందుకు స్తుతిస్తూ ఆరాధిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.